First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి 10 రూపాయల నోట్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. చిన్న చిన్న అవసరాలకు ఈ 10 రూపాయల నోట్ల ప్రాధాన్యత అంతా ఇంత కాదు. కిరాణా కొట్టు, కూరగాయల షాపు, ఆటో, బస్సులు ఇలా ఒక్కటేమిటి చాలా అవసరాలకు 10 రూపాయల నోట్లు చాలా ఉపయోగపడుతున్నాయి. ఉదయం పాల నుంచి మార్కెట్లో కూరగాయలు, నిత్యావసర కొనుగోళ్లలో 10 రూపాయల నోట్ల ప్రాధాన్యత మామూలుది కాదనే చెప్పాలి. అయితే రానున్న రోజుల్లో ఈ 10 రూపాయల నోట్లు కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే 10 రూపాయల నోట్లకు బదులుగా 10 రూపాయల నాణేలు అందుబాటులోకి వచ్చాయి. కానీ ఈ నాణేలు చెల్లవని గతం నుంచి చాలాసార్లు వదంతులు వచ్చాయి. ఈ నాణేలు చల్లవని పుకార్లు రావడంతో చాలామంది ఈ 10 రూపాయల నాణేలను తీసుకునేందుకు వెనుకడుగు వేస్తున్నారు. దీంతో వాటి చలామణిలో తీవ్ర ఇబ్బందులు వచ్చాయి. 10 రూపాయల నాణెం తయారీ కంటే 10 రూపాయల నోట్ల ముద్రణ తక్కువ ఖర్చు అవుతున్నా వాటి జీవితకాలం తక్కువగా ఉండటంతో నోట్ల ముద్రణను ఆర్బీఐ నిలిపివేస్తున్నట్లు సమాచారం. 1000 10 రూపాయల నోట్లు ముద్రించడానికి ఆర్బీఐకి 966 రూపాయలు ఖర్చు అవుతుండగా 10 రూపాయల నాణెంకి 5.54 రూపాయలు ఖర్చు అవుతున్నట్లు నివేదికల ద్వారా తెలుస్తోంది. నోట్ల ముద్రణకు ఖర్చు తక్కువ అవుతున్నప్పటికీ జీవితకాలం కూడా తక్కువగానే ఉంటుందట. అందుకే ఈ 10 రూపాయల నోట్లు ఏడాదిలోపే శిథిలమవుతున్నాయట. కానీ ఈ 10 రూపాయల నాణేలు మాత్రం జీవితకాలం పాడవకుండా ఉంటాయి. ఈ కారణంగా రిజర్వ్ బ్యాంక్ కూడా నోట్ల ముద్రణ కంటే నాణేల ముద్రణకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అయితే 10 రూపాయల నాణేలు చెల్లవని వదంతులపై కూడా ఆర్బీఐ కీలక ప్రకటన చేసింది. ఈ 10 రూపాయల నాణేలను తీసుకునేందుకు ఎవరైనా నిరాకరిస్తే వారిపై ఫిర్యాదు చేయవచ్చని సంబంధిత అధికారుల ఫోన్ నంబర్లను సోషల్ మీడియా ద్వారా బ్యాంకులలో కూడా ప్రదర్శించారు. వదంతులకు గురైన పాత 10 రూపాయల నాణాలతో పాటు గత ఏడాది కొత్త 10 రూపాయల నాణాలను కూడా ఆర్బీఐ విడుదల చేసింది. 10 రూపాయల నోట్ల కొరత కారణంగా ప్రస్తుతం 10 రూపాయల నాణాల పట్ల మార్కెట్లో తిరస్కరణ ఉండటం లేదని పలువురు అంటున్నారు. జనాల్లో అవగాహన రావడంతో ఇప్పుడు మార్కెట్లో ఈ నాణేలు చెల్లుబాటు అవుతున్నాయి.